Hello everyone, good morning, నమస్తే. నేను మీ రాజీ. ఇప్పుడే ఆ అప్డేట్ చూసాను, యూట్యూబ్లో వైరల్ అవుతుంది కదా, మళ్ళీ Tet అని వినిపిస్తుంది, అలాగే ఇంకాస్త లేట్ అని, మళ్ళీ Tet అని వినిపిస్తుంది. అది చూస్తే బుర్ర పాడనమాట. నిజంగా నాలాగే చాలామంది నా పరిస్థితిలోనే ఉండుంటారు. అసలు ఏంటి మళ్ళీ Tet ఏంటి, అసలు బుర్ర బుద్ధి, అసలు ఒక పద్ధతి పాడు ఉండాలి కదా గవర్నమెంట్కి అనిపించింది నాకైతే. ఇలా ఇది ఈ వీడియో గవర్నమెంట్ దృష్టికి వెళ్ళాలనే నేను చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు కూడా యూట్యూబ్ చూస్తారు కదా, యూట్యూబ్ చూసినప్పుడు నా వీడియో కనిపిస్తుంది కదా, తమ్నైల్ చూసైనా టచ్ చేస్తారు కదా అని నేను ఫస్ట్ టూ మినిట్స్ నేను వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే గవర్నమెంట్ అనేది ఏం ఆలోచిస్తుంది, ఎందుకు ఇంతమంది అభ్యర్థులతో ఆడుకుంటుందో నాకైతే తెలియట్లేదు. నేనే ఉన్నాను, జాబ్ పక్కన పెట్టేసి వచ్చి కూర్చున్నాను, కూర్చుని చదువుతున్నాను. ఇంకాస్త లేటు, ఇంకాస్త లేటు, ఎస్సీ వర్గీకరణ లేటు, ఓకే అది ఊరుకున్నాం. మళ్ళీ Tet అంటే అసలు అర్థమే లేదు కదా దానికి. మొన్నే కదా రాసాం, మొన్న ముందు Tet రాసాం, మళ్ళీ Tet అన్నాడు, మళ్ళీ నోటిఫికేషన్ అన్నాడు, వేయబోయాడు, Tet ఇచ్చాడు, మళ్ళీ టెట్కి టైం ఇచ్చాడు, మళ్ళీ ఆ ఎలక్షన్స్ అన్నాడు, నోటిఫికేషన్ లేట్ అన్నాడు, తర్వాత నోటిఫికేషన్ రద్దు అయిపోయింది, ఏకంగా క్యాన్సిల్ అయిపోయింది. ఓకే, ఎందుకంటే పోస్టులు పెరుగుతున్నాయి అని అందరూ పాజిటివ్గా తీసుకున్నారు, పోస్టులు పెరుగుతున్నాయి కాబట్టి అది క్యాన్సిల్ అయిపోతే అయిపోనీలే అని ఊరుకున్నారు. ధర్నాలు చేసేవాళ్ళు చేశారు, ఊరుకున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ Tet అంటే ఎవ్వరు ఊరుకోరు. నిజంగా Tet కోసం ఎదురు చూసే వాళ్ళు ఒక్కలే కొంతమందే ఉన్నారు, వాళ్ళే సంతోషిస్తారు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తారు దీన్ని. మళ్ళీ Tet అయితే మాకొద్దు, నిజంగా చూ ఎవరు చూస్తున్నారో నాకు తెలియదు, గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు. మళ్ళీ Tet మాకొద్దు, మాకు ఇస్తానన్న పోస్టులతో మెగా డిఎస్సి మాకు పడేయండి, మేము ఎదురు చూస్తున్న వాళ్ళందరూ రాసుకుంటాం. ఆఫ్లైన్లో కోచింగ్లో, ఆన్లైన్, నేను కూడా ఆన్లైన్లో తీసుకున్నాను, ఆన్లైన్లో కోచింగ్లో, ఆఫ్లైన్లో కోచింగ్లో, పక్కన రీడింగ్ రూమ్లో చదువుతూ, ఓ పక్కన జాబులు మానేసి చదువుకుంటూ, పిల్లల్ని సరిగ్గా పట్టించుకోకుండా, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వకుండా ఇన్ని రకాలుగా చదువుతుంటే బుక్స్ మారుతున్న బుక్స్ అన్ని గ్యాదర్ చేసుకోవడమే కష్టమైపోతుంది. ఇయర్ ఇయర్కి బుక్స్ మారిపోతున్నాయి. పాత బుక్స్ ఏమో రివిజన్ చేసిన బుక్స్ ఏమో పక్కన పెట్టాల్సి వస్తుంది, కొత్త బుక్స్ ఎక్కడవో లేని బుక్స్ కొనా కొనడమో లేదంటే స్కూల్కి వెళ్ళి అడగడమో చేయాల్సి వస్తుంది. ఇంటర్ బుక్స్ అయితే దొరకట్లేదు. ఇన్ని రకాలుగా కష్టాలు పడి బుక్స్ తెచ్చుకుని కింద మీద పడి చదివాక ఇంకా లేట్ అయ్యే కొద్దీ మళ్ళీ సిలబస్ మారిపోద్ది, మళ్ళీ టెన్త్ కూడా చదవాల్సి వస్తుందేమో. ఇంకా డిలే అయితే ఇప్పుడు ఓల్డ్ టెన్త్ చదువుతున్నాం, కొత్త టెన్త్ కూడా చదవాల్సి వస్తుందేమో. పరిస్థితి అయితే నాకు అర్థం కావట్లేదు. ఒక పద్ధతి పాడు ఉండాలి కదా గవర్నమెంట్ కనిపిస్తుంది నాకైతే. తర్వాత మీలో ఎవరైనా నాలాగే అనుకునే వాళ్ళు ఉంటే నేను కామెంట్ పెడతాను. ఎవరైతే డిఎస్ మాకు Tet వద్దు డిఎస్సి కావాలనుకున్న వాళ్ళు లైక్ చేయండి, ఓకేనా. ఎంతమంది ఉన్నారో ఎదురు చూస్తాను. కిందన Tet కావాలనుకున్న వాళ్ళు కూడా కింద లైక్ పెడతాను, వాళ్ళు కూడా ఎంతమంది ఉన్నారో మనకు తెలుస్తుంది. అది Tet కావాల్సిన వాళ్ళు లైక్ చేయండి, ఓకేనా. నిన్న ఎవరో మెంబర్షిప్ తీసుకున్నారు, thank you so much అమ్మ. రావి గుమ్మడి అని ఉంది, thank you so much. మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే అక్కడ నెంబర్ కనిపించట్లేదు, ఏం చేస్తారంటే కామెంట్ పెట్టండి ఈ వీడియో కింద కానీ వేరే వీడియో అయినా పర్లేదు, దాని కింద ఏం చేస్తారంటే కామెంట్, నేనే మెంబర్షిప్ తీసుకున్నాను మేడం అనేసి మీ నెంబర్ ఇవ్వండి, ఓకే. రావి గుమ్మడి అని ఉండాలి ఆ కామెంట్ దగ్గర, అప్పుడు నేను కాంటాక్ట్ అవుతాను మిమ్మల్ని, ఆ కామెంట్ ద్వారా కాంటాక్ట్ అవుతాను, ఓకేనా. అప్పుడు అడిషనల్గా కొన్ని అవకాశాలు అనేవి ఉంటాయి మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి, ఓకేనా. గైడెన్స్ ఉంటుంది, మీరు ఏదైనా డౌట్స్ ఉంటే నేను సబ్జెక్ట్ మీద చెప్తాను, ఓకేనా. ఇంకా ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు చిన్న ఉంది ప్రాసెస్ ఉంది, అది నేను చెప్తాను, లాస్ట్లో చెప్తాను. మెంబర్షిప్ కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి, ప్రాసెస్ లాస్ట్లో చెప్తాను, అదొకటి. తర్వాత ఇంట్రెస్ట్ ఉండట్లేదు చదవడానికి అంటున్నారు, అదొకటి చెప్తాను. ఫస్ట్ మనకి D S C ninety nine percent D S C వస్తే Tet రాదు. ఒకవేళ వన్ పర్సెంట్ Tet వస్తే మాత్రం Tet నేను వ్యతిరేకిస్తున్నాను, మీరు అందరూ వ్యతిరేకిస్తే అది వెయ్యడనే నేను అనుకుంటున్నాను. తర్వాత ఏంటంటే ఇదొకటి, ఆ ఇంట్రెస్ట్ రావట్లేదు అంటున్నారు. ఎవరికైనా అంతే, మనం కామన్ మ్యాన్ కదా, నోటిఫికేషన్ లేట్ అయ్యే కొద్దీ మీకే కాదు నాకు కూడా బద్ధకమే వస్తుంది. ప్రిపరేషన్ అనేది స్లో అయ్యింది, ఆపేలేదు కానీ స్లో అయ్యింది నాకు. స్లో స్లో అయినా పర్లేదు, ఆపొద్దు, అదొకటే మీకు చెప్తున్నాను. ఫస్ట్ మీ మొహాన్ని మీరు అద్దంలో చూసుకోండి. మీకు లక్ష్యం ఉందా, మీకంటూ ఒక లక్ష్యం ఉందా లేదా, మీకోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారు. జాబ్ వస్తే మీ ఫ్యామిలీ సెటిల్ అయిపోద్ది, జాబ్ వస్తే పరిస్థితి ఏంటి, జాబ్ రాకపోతే పరిస్థితి ఏంటి. నా పరిస్థితి అయితే లక్ష్యం వస్తేనే నేను హ్యాపీగా ఉంటా. ఈ జాబ్ ఒకటే నాకు మార్గం, నిజంగా సరైన మార్గం. మార్గం లేదని కాదు, జాబ్ వస్తే సరైన మార్గంలోకి నేను వెళ్తాను, నా లక్ష్యాన్ని నేను చేరుకుంటాను. మీరు అంతే కదా. అలా అనుకున్న వాళ్ళు ప్రిపరేషన్ ఆపొద్దు. తర్వాత జాబ్స్కి అటెండ్, ఎక్కడికి ఫంక్షన్స్ అటెండ్ అవ్వట్లే, పిల్లలతో గడపట్లే, ఇవన్నీ ఆలోచించుకోండి. ఆలోచించుకుంటే మీకు ప్రిపరేషన్ అనేది ఆపరు. స్లో అయినా పర్లేదు కానీ ఆపొద్దు. రోజు కనీసంలో కనీసం ఒక టూ అవర్స్ అయినా చదవండి. జాబ్ చేసేవాళ్ళు టూ అవర్స్ అయినా చదవండి, చెయ్యని వాళ్ళు ఫోర్ అవర్స్ అయినా చదవండి. చూసుకోండి, morning one hour, half an hour, afternoon one hour, evening one hour, night one hour, అలా ఒక ఫోర్ అవర్స్ అయినా ఇంటి దగ్గర ఉండే హౌస్ వైఫ్స్ కానీ లేదా ఎవరైనా సరే చదవండి. ఓకే, చదవడం ప్రిపరేషన్ మాత్రం ఆపొద్దు. లైవ్ టెస్ట్లు పెడుతున్నాను కదా నేను, కండక్ట్ చే కండక్ట్ చేస్తున్నాను, పార్టిసిపేట్ చేయండి. నిన్న చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు, thank you so much. ఒక హండ్రెడ్ మెంబర్స్ మాత్రం నేను చెప్పినట్టుగానే రెస్పెక్ట్ ఇచ్చి, నా మాటకు రెస్పెక్ట్ ఇచ్చి నేను చెప్పినట్టుగానే రాసుకున్నారు వాళ్ళు, ప్రిపేర్ అయ్యి పార్టిసిపేట్ చేసి ఆన్సర్స్ ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇప్పుడు కూడా నోబెల్ అవార్డ్స్ పెడతాను రేపు లెవెన్ ఓ క్లాక్కి లెవెన్ ఓ క్లాక్కి లైవ్ స్టార్ట్ చేస్తాను. నోబెల్ అవార్డ్స్ మీద పెడతాను టాపిక్. అది ప్లేలిస్ట్లో ఉంది, జీకే అండ్ కరెంట్ అఫైర్స్. చూడండి, చూసి దాన్ని రాసుకోండి. రాసుకున్న తర్వాత లైవ్లో పార్టిసిపేట్ చేయండి. లెవెన్కి మీకు నోటిఫికేషన్ వస్తుంది, దాని ద్వారా జాయిన్ అయిపోండి. ఒక ఫైవ్ మినిట్స్ ముందే స్టార్ట్ చేస్తాను నేను. జాయిన్ అయిపోయి మీరు ఆన్సర్స్ ఒక అరగంట పెట్టుకుందాం, గంట వద్దు, అరగంటలో నేను క్వశ్చన్స్ అడుగుతాం ఫాస్ట్గా, మీరు ఆన్సర్స్ పెట్టండి. ఎంతో కొంత కొన్ని టాపిక్లైనా గ్యాదర్ చేస్తే ఒక హాఫ్ మార్క్ వచ్చిన నోబెల్ అవార్డ్స్ నుంచి చాలు కదా. హాఫ్ మార్క్ కూడా మన లైఫ్ని డిసైడ్ చేస్తుంది. ఎందుకంటే ఒక ఒక మార్క్, ఒక వన్ మార్క్లో నేను మిస్ అయ్యాను జాబు, వన్ మార్క్ నా లైఫ్ని వెనక్కి నెట్టేసింది. చూడండి, టూ థౌజండ్ నైన్ నుంచి ఎయిట్లో డిఎస్సి నైన్ రిజల్ట్స్ వచ్చాయి. నైన్ నుంచి ఇప్పుడు ఎంత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, ఇన్ని ఇయర్స్ పాటు వెనక్కి తోస్తుంది లైఫ్. అంటే చూడండి, ఇప్పుడు కూడా నాకు వస్తో లేదో నాకు తెలీదు, కష్టపడతాను, కష్టపడడం నా వంతు అంతే. హార్డ్ వర్క్ చేయడం మన వంతు, జాబ్ మన వంతులో రాసి ఉంటే వస్తుంది. కానీ హార్డ్ వర్క్ మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ చేయాలి, వన్ పర్సెంట్ లక్ ఉంటుంది. ఓకేనా? ఒక హాఫ్ మార్క్ కూడా లైఫ్ని డిసైడ్ చేస్తుంది. So G K ten marks twenty bits కాబట్టి ఒక హాఫ్ మార్క్ కూడా మిస్ చేసుకోవద్దు. నోబెల్ అవార్డ్స్ నుంచి ఒక హాఫ్ మార్క్ గ్యారంటీ. సో రేపు ఆ టాపిక్కే సబ్జెక్ట్ మీద కూడా పెడతాను. కొంతమంది అడుగుతున్నారు సబ్జెక్ట్స్ మీద కూడా, సైన్స్ సబ్జెక్ట్ మీద, మెథడాలజీ మీద, సైకాలజీ మీద, పీఈ మీద పెడతాను. ఎస్జిటి అసిస్టెంట్ వాళ్ళు ఇద్దరు పార్టిసిపేట్ చేసేలాగా పెడతాను. పార్టిసిపేట్ చేస్తే మీకు ఎంతో కొంత యాక్టివ్గా అనిపిస్తుంది. ప్రిపరేషన్ ఆగిపోకుండా మీకు ప్రాక్టీస్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? పార్టిసిపేట్ చేయండి. ప్రిపరేషన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు. మెంబర్షిప్ కానీ సూపర్ thanks కానీ తీసుకోండి. మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను, గైడెన్స్ ఇస్తాను. తర్వాత మెంబర్షిప్ అనేది ఎలా తీసుకోవాలో మీకు చెప్తాను ఒకసారి ప్రాసెస్. గూగుల్ ప్లే, నాది గూగుల్ పే, ఫోన్పే కాదు. గూగుల్ పేలోకి వెళ్ళండి. గూగుల్ పేలో ఇలా స్క్రోల్ చేస్తే కిందన ప్లే స్టోర్ యాప్ అని ఉంటుంది. ఆ యాప్ మీద టచ్ చేయండి. టచ్ చేస్తే అమౌంట్ అడుగుద్ది. అక్కడ అమౌంట్ అంటే నాకు కట్టే అమౌంట్ కాదు, అక్కడ మీరు ప్లే స్టోర్లో స్టోర్ చేసుకుంటారు అంతే అమౌంట్. ఓకే, ఆ అమౌంట్ హండ్రెడ్ ఉన్నట్టుంది మినిమమ్, అది టచ్ చేయండి. టచ్ చేస్తే ఆ అమౌంట్ మీకు ప్లే స్టోర్లోకి వెళ్ళిపోద్ది అనమాట. అప్పుడు అమౌంట్ కట్టేశారు కదా, ఇప్పుడు అది క్లోజ్ చేసి ప్లే స్టోర్లోకి వెళ్ళండి. మళ్ళీ ప్లే స్టోర్ యాప్లోకి వెళ్ళండి. యాప్లోకి వెళ్ళిన తర్వాత దాంట్లో రైట్ సైడ్ ఫోటో, మన ఫోటో అది ఉంటుంది ప్రొఫైల్, అది టచ్ చేయండి. రైట్ సైడ్ టచ్ చేస్తే అక్కడ మనకి ఒక షెడ్యూల్ వస్తుంది. దాంట్లో పేమెంట్ అండ్ సబ్స్క్రైబ్ అని ఉంటుంది. ఆ ఆప్షన్ టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత రీడమ్ కోడ్ అని ఉంటుంది. రీడమ్ కోడ్ వాడు ఇస్తాడనమాట, వాడు ఇస్తాడు. ఆ కోడ్ మనం ఖచ్చితంగా ఏం చేయాలంటే స్క్రీన్ షాట్ తీసుకోవాలి, లేదంటే రాసేసుకోవాలి. ఎందుకంటే ఆ కోడ్ నీకు యూజ్ అవుతుంది. మెంబర్షిప్ తీసుకోవడానికి ఆ కోడే యూజ్ అవుతుంది నీకు. రీడమ్ కోడ్ అని ఉంటుంది. ఆ స్క్రీన్ షాట్ తీసుకో. రీడమ్ బటన్ గ్రీన్ కలర్లో ఉంటుంది. రీడమ్ బటన్ టచ్ చేయి. టచ్ చేసిన తర్వాత ఈమెయిల్ ఈమెయిల్ అడుగుద్ది. ఈమెయిల్ ఇవ్వు, కన్ఫర్మ్ చేసుకో. తర్వాత పాస్వర్డ్ అడుగుద్ది. మీ ఈమెయిల్ మీ ఈమెయిల్కి మీరు పాస్వర్డ్ ఏది పెట్టుకున్నారో మర్చిపోతే ఫర్గట్ పాస్వర్డ్. ఓకే, పాస్వర్డ్ కొట్టేయండి. వెరిఫై ఉంటుంది. వెరిఫై కొట్టేసాక నో ఆప్షన్ ఉంటుంది. నో కొట్టేస్తే అప్పుడు మెంబర్షిప్లోకి వెళ్ళిపోయి మీరు డబ్బులు కట్టేయచ్చు. ఓకే, మెంబర్షిప్ అనేది మీకు వస్తుంది అనమాట. ఎవరి దగ్గర నా నా దగ్గర తీసుకోవాలనుకుంటే అక్కడ జాయిన్ బటన్ టచ్ చేసి అప్పుడు దీని ద్వారా మీరు అమౌంట్ అనేది కట్టేసినట్టు అవుద్ది అనమాట. అప్పుడు మీరు నాకు కనిపిస్తారు. మీరు కామెంట్ పెట్టండి, నేను మెంబర్షిప్ తీసుకున్నాను మేడం అనేసి ఆ పేరుతో కామెంట్ పెట్టండి, నేను మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను. ఓకేనా? Thank you so much all of you. Preparation మాత్రం ఆపొద్దు, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, షేర్ చేయండి, మీకు తెలుసున్న వాళ్ళకి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి. ఇంకాస్త మందికి వీడియో అనేది వెళ్తుంది. ప్లేలిస్ట్లో వీడియోస్ ఉన్నాయి, అన్నీ మీకు యూజ్ అయ్యే ఉంటాయి, అన్ని సబ్జెక్ట్ వైజ్ అన్నీ చూడండి. ఓకేనా? Thank you so much.